ఎప్పుడు కూడా గెలుపు ఓటములు ఉంటాయి. ఎవరైనా కానీ ఒకరమే గెలుస్తాం కాబట్టి దానికి ఒకరు బాధపడచ్చు, ఒకరు ప్రభుత్వం వచ్చిందని చెప్పి సంతోషం ఉండొచ్చు. అయినా ఇప్పుడుండే పరిస్థితుల్లో ప్రజలకి అందుబాటులో ఉంటూ పని చేస్తేనే నాయకుడు. ఏదో మనం ఏసారి గెలిచాం అని మన పనిలో మనం ఉంటే ప్రజలు మళ్ళా చూపిస్తారు. అందుకని నేను ఎప్పుడు కూడా చిన్న పొరపాటు చేయలే. ఏదైనా ఉంటే ఎవరు చెప్పినా కానీ నేను తీసుకుంటాను. రామ్ కుమార్ నుండి కూడా నేను ఏదైనా పొరపాటు చేస్తే ఆయన చెప్తే సరి చేసుకునే దానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే అభివృద్ధి ధ్యేయంగా పనిచేయాలని కాన్సెప్ట్తో ఉన్నాం. అందులో ఎలాంటి చిన్న పొరపాటు ఉన్నా ఆయన సలహాలు సూచనలు కూడా నేను ఖచ్చితంగా తీసుకుంటాను. అపోజిషన్లో నేనేదైనా తప్పులు చేస్తే అపోజిషన్ నేను వేలెత్తి చూపించవచ్చు. దాన్ని నేను పరిష్కారం చేసుకుంటూ ఒకవేళ తప్పు ఉంటే కూడా నేను సరి చేసుకుందానికి కూడా ప్రయత్నం చేస్తాను.
దానికి ప్రధాన కారణం ఏంటి సార్?
అది కొంచెం కన్ఫ్యూజ్గా ఉండింది. తెలుగుదేశం అంటే ఖచ్చితంగా ఎంపీ అభ్యర్థి కూడా మేము గెలిచి ఉండేవాళ్ళం. ప్రజలకి అంత అవగాహన లేదు కాబట్టి, అది 4వ నంబర్ వచ్చింది కాబట్టి దాన్ని పరిశీలించి దాన్ని పరిగణలోకి తీసుకోలేకపోయారు. అంతేగాని ఓడిపోయింది కాదు. అదే తెలుగుదేశం అండి నంబర్ 1లో వచ్చుంటే ఎంపీ కూడా మేము గెలుచుంటాము. ప్రజలందరికీ కూడా కన్ఫ్యూజ్, చదువుకున్న వాళ్ళు కూడా ఎత్తుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే బూతులో పోయినప్పుడు చాలాసేపు సైకిల్ ఎక్కడ ఎతికారు, సైకిల్ లేదు. అక్కడ ఉండి చెప్పేవాళ్ళ పరిస్థితి లేదు, అధికారులు చెప్పరు. కాబట్టి పక్క బూతులో పోయిన తర్వాత సైకిల్ చేశారు. ఈడ కూడా ఉండుంటే అది కూడా గెలిచే 100% గెలిచుంటాం. ప్రజలు కన్ఫ్యూజ్ అయ్యారు, వేయకూడదని కాదు. ఇంకో మరొకటి ఆయన్ని గెలిపించాలని కూడా ఉద్దేశం లేదు. కానీ విధిలేని పరిస్థితుల్లో ఆడేమీ లేవు కాబట్టి ఇంకా దానికి వేయాల్సి వచ్చింది. అంతేగాని ప్రజల్ని కూడా తప్పుపట్టాల్సిన అవసరం లేదు. కన్ఫ్యూజ్ అయ్యారు. ఆ కన్ఫ్యూజ్లో మనం ఓడిపోవాల్సి వచ్చింది. దానికి కూడా నేను ఎంపీగా పోటీ చేసినటువంటి వరప్రసాద్ గారికి కూడా సారీ చెప్పాను. సారీ అన్న, కన్ఫ్యూజ్ అయ్యారు, అంతేగాని మరొకటి కాదు. పెద్ద తేడా కూడా లేదు. ఎంపీకి లక్షలు వచ్చాడు, 14,000 మైనస్. ఆ 14,000లో 8,000 వచ్చుంటే గెలుపు మాదే.
ఆ కన్ఫ్యూజ్ అయిన దానివల్ల ఓడిపోవాల్సి వచ్చింది. నేరాలో ఎంపీ కూడా లక్షల ఓట్లు వస్తాయి. అయినా ఇప్పుడు కూడా మేము గెలిచినట్టే. తెలుగుదేశం పార్టీ ఎంపీని కూడా కైవసం చేసుకున్నాము.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS NEWS channel ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.